Deputy C M Pawan Kalyan Mangalagiri కార్యాలయంలో ఉన్నటువంటి సమయంలో ఓ సిఐ అనుమతి లేకుండా లోపలికి వెళ్లేందుకు ప్రయత్నం చేసిండంట. గదే సమయంలో pawan kalyan వారాహి దీక్ష చేపట్టేందుకు పూజలను నిర్వహిస్తున్నాడు. అక్కడనే ఉన్న పవన్ భద్రతా సిబ్బంది ఆ సిఐకి లోపలికి పోయేందుకు కొద్దిసేపు ఆగాలని చెప్పిండ్రట. అయితే సిఐ మాత్రం పట్టించుకోకుండా వాళ్ళ మీద జనంతా గట్టిగానే ఫైర్ అవ్వకుండా కొంచెం ర్యాష్గా ఉరికిండంట. వెంటనే ఈ సంఘటనను ఉప ముఖ్యమంత్రి కార్యాలయం సిబ్బంది పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా, అయితే ఈ ముచ్చట మీద deputy C M Pawan Kalyan camp ఆఫీసులోకి అనుమతి లేకుండా పోయినటువంటి సీఐ మీద బదిలీ వేటు జనత గట్టిగానే పడ్డది. ఇక పూర్తి ముచ్చట పురాగా తెలవాలంటే pawan kalyan మంగళగిరి క్యాంపు కార్యాలయం లోపల ఉన్నటువంటి సమయంలో మంగళగిరి టౌన్ సిఐ శ్రీనివాసు అనుమతి లేకుండా లోపలికి పోయేందుకు ప్రయత్నం చేసిండు. అదే సమయంలో క్యాంప్ ఆఫీసు వాళ్ళు వద్దు సార్, మా సారు దీక్ష చేస్తున్నాడు, అయినా పూజ జరిగే టైంలలో మీరు జరసేపు ఆగుండ్రి, సారే బయటకు వస్తారు, మీరు అట్లా పోవద్దు, అయినా కూడా మీరు బూట్లు వేసుకొని ఉన్నారు కదా సార్, ఎట్లా పోతారంటే, ఏయ్ మీరెవర్రా నన్ను ఆపేది, నాటకాలు చేస్తున్నారా, సార్తో మాట్లాడాలి అర్జెంటుగా, అరే వద్దు సార్, సార్ పూజలు ఉన్నాడు, తర్వాత మీరు రండి అని ఎంత చెప్పినా కూడా ఎస్ఐ వినలేదట. ఇక ఎంతసేపు చెప్పినా కూడా ఈ సిఐ వినకుండా అలాని వెనక నూకేసి మరి లోపలికి పోయిండట. ఇక దీంతో డిప్యూటీ సీఎం కార్యాలయం సిబ్బంది పోలీసు ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చిండ్రు. సార్ మా ఆఫీస్కి వచ్చినటువంటి సీఐ మస్తు ర్యాష్గా ప్రవర్తించిండు సార్, మమ్మల్ని అడ్డగోలుగా మాటలు అన్నాడు, లోపల సార్ పూజ చేస్తున్నాడంటే కూడా బూట్ కళ్ళతో లోపలికి వెండి అని చెప్పి పెద్ద ఆఫీసర్లకు కంప్లైంట్ చేసిండ్రట. ఇంకేమున్నది, వెంటనే బదిలీ చేయుండ్రు అని చెప్పి వెనకకు నూకిండ్రట ఆ సీఐను. అరే పోలీసులు అంటే రావాలి, ఏదన్నా మాట్లాడేది ఉంటే పద్ధతిగా కూర్చోవాలి, ఎవరి ఆచారాలను సాంప్రదాయాలను గౌరవించాలి, అంతేగాని ఏదో ఇక్కడ బాంబు స్కాడ్ జరిగినట్టు ఎవడో బాంబు పెడితే బెదిరించినట్టుగా ఊరుకోచ్చుడు గిదెక్కడ కథ అని చెప్పి అక్కడ ఉన్నోళ్ళు నోరెళ్ళ పెడుతున్నారు. అయితే ఇప్పుడు ఈ పరిస్థితి ఇట్లుంటే ఆయన స్థానంలో ప్రకాశం జిల్లా త్రిపురాంతకం నుంచి సిఐ వినోద్ కుమార్ను నియమించిండ్రు. ఈ మేరకు గుంటూరు రేంజు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆదేశాలు జారీ చేసిండ్రు. గతంలో కూడా సిఐ శ్రీనివాసరావుపై జనసేన పార్టీ నేతలు ఆరోపణలు చేసింది. ఎన్నికల సమయంలో జనసేన పార్టీ కార్యాలయంలో పనిచేసే సిబ్బంది ఉండే అపార్ట్మెంట్లోకి వెళ్లి తనిఖీలు కూడా చేసి హడావుడి చేసిండని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వచ్చినాయి. ఇప్పుడు డిప్యూటీ సీఎం క్యాంపు కార్యాలయంలోకి గిట్లా ఓడుతోని బదిలీ వేటు పడ్డది. ఏదేమైనా ఆఫీసర్లు ఇక మా చేతుల అధికారం ఉన్నది, మేము ఏది చెప్తే అది నడుతుంది, మేము ఎట్లా చేస్తే అట్లా మా ఇష్టానుసారం అనుకుంటే మాత్రం పప్పులు ఉడుకోవు. అక్కడ ఉన్నది పవర్ స్టార్ pawan kalyan.